Nigha5TV newschannelకి స్వాగతం, సుస్వాగతం. విశాఖపట్నం విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆధ్వర్యంలో విశాఖ పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో రికవరీ మేళా మంగళవారం నిర్వహించారు. ఈ నవంబర్ నెలలో 72 కేసులు, 102 నిందితులు పట్టుకున్నాం. మొబైల్, మోటార్ సైకిళ్ళు పోయిన వారికి సత్వరం వెతికి వారి వద్దకు చేరుతున్నాం. ప్రతి నెల రికవరీ విలువ పెరుగుతూ ఉంది.
పొలాలు గోల్డ్ పోయిందమ్మా. మేము కంచరపాలెం నుంచి వచ్చాం, ఓవర్సీస్ నుంచి వచ్చిన.
కంప్లైంట్ ఇచ్చారా?
ఫిఫ్త్ రౌండ్ కంప్లైంట్ ఇచ్చాం. పోయిన వెంటనే కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే సీఐ గారు బాగా, అంటే ఈవిడ మేడమేకి వెళ్ళింది.
ఎలా పోయింది?
నేను 5:30 అయిపోతుంది కదా, బయటకు వెళ్దాం, స్నానం చేసి తలుపు వాళ్ళ దగ్గర జారేస్తుంది. అంటే మాకు ఎప్పుడు ఎక్కడ చిన్నది పోవడం ఎప్పుడు మాకు తెలియదు. అందువల్ల ఆ టైంలోనే ఆ పిల్లలు వచ్చారట. ఆ పిల్లలు మాకు తెలియదు. తర్వాత స్టేషన్లో చూపించారు, వీళ్ళే మీ గోల్డ్ దొంగతనం చేశారు. ఆ గుంటలో కూడా చెప్పారు, మీరు స్నానం చేస్తున్నగానే పట్టుకెళ్ళిపోయి మేము. వాళ్ళు కూడా అక్కడ చెప్పారు.
కొంతమంది 6 మంత్స్లో రికవర్ చేస్తారు.
అమ్మాయి అమ్మాయి మాట్లాడుతూ అమ్మాయి.
సార్, మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
దగ్గర దగ్గర దగ్గర.
మాది చైన్ స్నాచింగ్ జరిగిందండి 2019.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు గలగాని చిన్నారావు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెందుర్తి అండి.
పెందుర్తి నుంచి. ఏంటి విషయము ఇది?
మాది మా అత్తగారి చైన్ స్నాచింగ్ అండి. ఇంట్లో ఉంది, ఆయన వచ్చి లాక్కెళ్ళిపోయాడు. 2019లో జరిగిందండి. అప్పటి నుంచి పోలీసు మరి మేమైతే యాక్సిడెంట్ పోయింది అనేసి మనం రాదనుకున్నాం. కానీ మరి పీపీ గారు పోలీసులు అందరూ కలిసి ఎలాగోలా మాది రికవరీ చేసి ఇప్పటికి ఇచ్చారండి. మొన్న ఒక వారం రోజుల కింద ఫోన్ చేశారు. ఫోన్ చేసి రమ్మన్నారు స్టేషన్కి వచ్చాం. ఇక్కడ మన కంచరపాలెం పోలీస్ స్టేషన్ ఇచ్చారు. మాది పొలం పోయిందండి. పొలం కూడా ఇచ్చారు. మరి పోలీసు వాళ్ళకి అయ్యాను కూడా మరి మా.